ఓ అరగంట ఆగితే ఇంటికెళ్ళిపోతాం, విశ్రాంతి తీసుకోవచ్చు అనుకుంటున్న వారికి ఒక్క క్షణంలో అంతా తారుమారయ్యింది. రోడ్డు ప్రమాద రూపంలో మృత్యువు ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురిని కబలించింది. మరో నలుగురిని క్షతగాత్రులుగా మార్చేసింది. ఆ కుటుంబాల్లో విషాదం నింపింది. తిరుపతి జిల్లా చిల్లకూరు జాతీయ రహదారిపై తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆగి ఉన్న కంటైనర్ను కారు వెనుక వైపు నుండి ఢీకొట్టడంతో ముగ్గురు మృతి చెందగా మరో నలుగురు తీవ్ర గాయాల పాలయ్యారు. నెల్లూరు నగరం వనంతోపుకు చెందిన ఒకే కుటుంబానికి చెందిన తొమ్మిది మంది అరుణాచలం వెళ్లి దైవ దర్శనం కోసం తిరుగు ప్రయాణంలో స్వస్థలానికి బయలుదేరారు. చిల్లకూరు పోలీస్ స్టేషన్ సమీపంలో ఆగి ఉన్న లారీని కారు బలంగా ఢీకొట్టడంతో ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఎనిమిదేళ్ల వెన్నెల, జగదీష్, బాబు మృతి చెందారు. ప్రమాదంలో గాయపడిన మరో నలుగురు క్షతగాత్రులను మెరుగైన వైద్యం కోసం నెల్లూరుకు తరలించారు. ప్రమాద సమయంలో కారులో మొత్తం తొమ్మిది మంది ప్రయాణిస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. కారు వేగంగా లారీని వెనుక నుండి ఢీకొట్టడంతో కారు లారీ కిందకు దూసుకుపోవడంతో కారు నుజ్జునుజ్జుగా మారి ప్రమాద తీవ్రత పెరిగింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
లారీ సంతకాడ నుంచి ఉంది. మేము టైర్ ఉంది ఈ లారీ ఏమో సంతకాడ నుంచి ఉంది.
ఉన్నారు ఏడు మంది, ఏడు మంది ఉన్నారు.
ఏడు మంది ఈ లారీ సంతకాడ నుంచి ఉంది.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar.